ఎస్ వెంకట్ స్పీకింగ్ మీ ఇష్టం వచ్చినప్పుడు ముహూర్తాలు పెట్టుకుని వండించుకోవాలంటే ఈ కోనా ఏం ఖాళీగా కలెడరా నేను కావాలనుకుంటే ముహూర్తాలు జస్ట్ చేంజ్ అచ్చా ఏంట్రా బెదిరిస్తున్నావా సరదాగా చంపుకుందావరా మీరు చంపాలంటే నాటు బాంబులు వేట కొండలు కావాలరా నాకు వెక్కర్లేదురా సాంబార్లు అంత ప్యాకెట్ ప్యాకెట్ వేసారనుకో తీరిపోద్దు ఈ కోనాతో పెట్టుకుంటే

ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ నేర్చుకోవాలనుకుంటే ఏ సెవెన్ స్టార్ హోటల్లో నేర్చుకోవాలి గానీ ఈ కోనా దగ్గర నేర్చుకుంటారు రా కోనా క్యాటరింగ్ అంటే అది మామూలు పేరు కాదు సార్ ఇట్స్ అ బ్రాండ్ కొన్ని లక్షల మంది మీ దగ్గర ప్రాజెక్ట్ వర్క్ సప్లై చేస్తే అమ్మమ్మ ఐదుగురు పేర్లు సెలెక్ట్ చేస్తుంది సార్ అమ్మా అమ్మ మీకు నిమ్మని అమ్మేడు రా సస సస తమిళనాడు అంతడికి అమ్మోహో ఇలాగే అరే తీసుకోరా సార్ అరే మీరు చెప్పిన నేను నమ్మటానికి నేను ఏమైనా డిపెం గడ్డిలో రా అంత మాట అని సరే సార్ కావనంటే మీరే చూడండి ఒకప్పుడు గూగుల్లో కేన్ కొడితే కత్రీనా కై ఫోటోలు వచ్చాయి ఇప్పుడు కేన్ వస్తున్నాయి సూప్ కోన టీ కాస్తున్న సాంబార్ కలుపుతున్న కోన కలర్ఫుల్ కోన మసాలా కోన కోనా చరిత్ర అంటే పేరు కాదు నా దగ్గర పనిచేస్తే మీకు ఏమొస్తుందిరా అమెరికా వైట్ హౌస్ లో ఒబామా ఉప్మా చేసే అవకాశం వస్తుంది సార్ ఒబామా దగ్గర ఉప్మా చేసే అవకాశం

అరే చూస్తారేంట్రా సూర్యప్రతాప్ గారికి చేరేయండి కోనా వచ్చి రాగానే పెళ్లి పనిలో దూకినట్టున్నావు ఈ దూకుడు దూకుడు సినిమా రాకముందుంచే ఉంది సార్ ఇప్పట్లో ఆగడు వీళ్ళంతా ఎవరో అదే ప్రాజెక్ట్ ముగ్గురు ఒక్కరు సమాధానం చెప్తున్నారు అసలు ఎవరు మీరు అంటే మేమందరం హోటల్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్ అండి సిటీలో పెద్ద పెద్ద వాళ్ళ ఇంట్లో పెళ్లిళ్ళు మా వాళ్ళే చేస్తారండి మేము వంట పనులు ఇంటి పనులు పెళ్లి పనులు ఒకటేంటి ఆరు నుంచి అమ్మ వరకు ఏ నుంచి వరకు అన్ని చేస్తాం ఖర్చు మీది కష్టం మాది కండు మీవి తుండు గుట్లు మావి పెత్తనం మీది పనితనం మాది ఇది సార్ కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్ ని సిటీ వరకు పరిమితం చేయకుండా ఊళ్ళల్లో ఉన్న మీలాంటి గొప్ప వాళ్ళు ఇళ్లకు పరిచయం చేయాలన్నదే మా గురుగారు ప్లాన్ కదా గురుగారు సార్ ఇంత మహత్తరమైన కార్యాన్ని దేవాలయం లాంటి మీ ఇంటి ముందు నుంచి బాగుందయ్య కోనా నీ కాన్సెప్ట్ తమ్ముడు కోనాకు అడ్వాన్స్ ఇచ్చాయి అలాగే ఇదిగో థ్యాంక్స్ అండి గురుగారు ఇప్పుడు మీరు హ్యాపీగా అడుగు పెట్టగానే అడ్వాన్స్ పెడితే అక్కి ఇచ్చేవి పనిచేయండి మీరు డ్రెస్ తీసుకోండి రేపు నుంచి వర్క్ ఓకే గ్రాండ్ జర్నీ మొత్తానికి కాటన్ కబ్జా చేసాం ఇంట్లో కింద అయినట్టు మాత్రాన్ని పెళ్లి కాదు ఇంట్లో నుంచి అవుట్ అవుతాం లేదు డౌట్ గా ఉంది ధైర్యవంతులు ఒకసారి చేస్తాడు పిరికిపాడు అనుక్షరం చేస్తాడు అబ్బా ఇలాంటి కొటేషన్ స్వాతి బుక్ లో ప్రతివారం చదువుతున్నాం రామ్కి మనం వంటలం కాదని తెలిస్తేనే కత్తులు బయటికి తీశారు అది నిజం అని తెలిస్తే తల తీసేస్తారా ఎందుకు వచ్చిన బస్సు ట్రైన్ లో పట్టుకుని వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం మళ్ళీ ఈ ట్విస్ట్ ఏంటే నా పెళ్లి కోసం మీ ప్రాణాల మీదకి తేవడం నాకు ఇష్టం లేదురా అందుకే డ్రెస్ చేంజ్ మార్చుకున్నా మాతల్లే మాతల్లే డ్రెస్ చేంజ్ చేసుకున్నా తీసిగా నీ డ్రెస్ చేంజ్ చేసుకొని మా ఫేస్ చేంజ్ చేసావ్ పదరా పదండి ఆగరా ఏంటి ప్రాణాల కోసం ప్రేమ త్యాగం చేస్తావా త్యాగం ఎవరు చేసాడు నా ప్రేమని ఇంకొకరి మీద షిఫ్ట్ చేశాను షిఫ్ట్ చేసావా రిస్క్ లేకుండా వాళ్ళని పెళ్లి చేసుకుంటాను ఎవడా కరే పగ్గాడు ఇంకెవరు నన్ను పెళ్లి చేసుకుంటావా అంటే టైం బాంబు టైలా కట్టుకున్నట్టు నిన్ను పెళ్లి చేసుకోవటం అంటే జింక సూసైడ్ చేసుకోవడానికి శివం దగ్గరికి వెళ్ళినట్టే ఇదిగో ఎంత లేట్ అయినా పర్లేదు ఈ శ్రీనివాస్ లేట్ శ్రీనివాస్ అయినా పర్లేదు వాడిని నీకే అంటగడతాం దయచేసి డిషన్ వాచ్తారా కదా మోసుకుని పద ఇదేంట్రా బాబు ఎంత భయంకరంగా ఉంది

జోక్ చేశాను సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేకపోతే నువ్వేం చేస్తావలే ఈ పట్టీలు వేసుకుని మీరు ఇంట్లో చెంగంటూ తిరుగుతుంటే ఇళ్రాజా గారి పాట విన్నంత హాయిగా ఉంటుంది అంతేనా చంద్రముఖిలాగా డాన్స్ కూడా చెయ్యాలా అదేంటండి అలా అనేశారు మీరు వేసుకుంటారని ఎంతో ఇష్టంగా కొనుక్కొచ్చాను ఇక నీ పట్టీల కళ్ళు ఇంకా పట్టీలు చెడగంటలు పాపిడి పిల్లలు అని నా బొర్రు తినకు నువ్వు అదేంటండి నేను ఇలాగే మాట్లాడతా తాళి కట్టేటప్పుడు తల ఉంచుతాను కదా అని జీవితాంతం ఒంగుండడం నా వల్ల కాదు ఇక్కడున్నావా ఏంటమ్మా ఇది పట్టీలు పెట్టుకోమంటే పట్టించుకోకుండా వెళ్ళిపోయింది అమ్మాయిని తమ్మంటే అమ్మోంటే సాంప్రదాయంలో అమ్మాయిని అడిగాను ఓరి పిచ్చి సన్నాసి ఉందిరా మూడు వందల రూపాయలే కానీ అమ్మాయికి మూడు వందల కోట్ల ఆస్తుందిరా ఇదిగో ఆలోచనలు పెట్టుకోకుండా ముందు ఆ బ్లాక్ అండ్ వైట్ కాలర్ నుంచి బయటికి రారా సక్సెస్ రా ఆ హర్ష గడుకు అంటే ఇష్టం లేదంటా అవురా మామా అవునురా ఇంద్రా వాళ్ళ అమ్మత మాట్లాడుతుంట విన్న గడుకు పదహారు అన్న అచ్చి తెలుగు అమ్మే కావాలంట రే ఏ మందు కొట్టే అమ్మాయిను ఏ దమ్ము కొట్టి అమ్మాయి చేస్తారా పదహారు అన్నాలు తెలుగు అమ్మమ్మని ఎక్కడికి చేస్తావురా ఏంట్రా ఇది అవ్వా ఇదే దీనికి సిగ్గుబట్ట వచ్చు సిగ్గుకి దీనికి కప్పకి పావు కొడతారు జాదారి రాదు కరెక్టే రా అతను నచ్చలేదు జోష్లో ఇది నచ్చదన్న లాజిక్ మర్చిపోయాను పోతే పోవో గాని ప్రకృతికి విరుద్ధమైన ఐడియా ఒకటి చెప్తా ఏంటది ఆ సిగ్గేతో దీనికే నేర్పిస్తే మెల్లగా మనం అసలే అన్నామల యూనివర్సిటీ నుంచి వచ్చామని ఆ కోణాన్ని బోల్తా కొట్టించాం విన్నాడంటే పెద్ద ప్రాబ్లం అయిపోతుంది అమ్మో ఈ కోణంతో పెట్టుకోవద్దు చింతకాయద్ది గురుగారు అది మీ డ్రామాల విషయం చెప్తారా లేకపోతే మీ బండారా సూర్యప్రతాప్ గారు చెప్పమంటారా చెప్తాను గురుగారు నేను చెప్తాను నేను చెప్తా అంటే వద్దు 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 అంటున్నారు డ్రామాలు ఆడొద్దు ఏం జరిగిందో చెప్పండి మర్యాదగా చెప్పండి సార్ మీకు ఉత్తరాఖండ్ తెలుసా ఉత్తరాఖండ్ ఎందుకు తెలియదు రా మొన్న నగర తుఫాన్ వచ్చి మొత్తం కొట్టుపోయింది ఎస్ సార్ ఆ స్టాలిన్ తుఫాన్ లో మా ఇల్లు కూడా కొట్టుకుపోయాయి అది స్టాలిన్ తుఫాన్ ఏంటి పైలాన్ తుఫాన్ కదా పొద్దున వస్తే పైలాన్ సాయంత్రం స్టాలిన్ ఆ అపార్ట్మెంట్ కొట్టు పొట్టు టీవీలో చూశారు కదా సార్ ఆ చూశాను అది మాదే సార్ మరి అదేంట్రా మూడు సార్లు కూలిపోయింది కూలింది ఒకసారి సార్ కానీ మీడియా వాళ్ళు మాత్రం మూడు సార్లు పెట్టారు అన్నమో రామచంద్ర అంటూ రోడ్డు పడ్డాం సార్ నేను పులిహార పొట్లాలు పంపించాను కదా అన్నలేదా ఆ పొట్లాలు తినేది సార్ మా పొట్టలు నింపుకున్నాం అయినా మీ లాంటి మహాన్ బావుడిని మోసం చేసినందుకు మా మొహం కూడా మీరు చూపించలేకపోతున్నా సార్ అవునా మమ్మల్ని క్షమించండి సరే మీ పులిహార కథ కదిలించేసింది అయ్యా అంటే మీకు అడుక్కు తినే వాళ్ళ మీద కోపే ఉంటుంది పరమాత్ముడు సార్ ఇప్పుడేం రా ఫ్యూచర్ లో చూద్దరు కానీ సూర్యప్రతాప్ తిన్న వాటలు కూడా మీ చేత రుచి మీ కడపల నింపే బాధ్యత రాదురా కాఫీ వండర్ఫుల్ ఇంకా తాగకుండానే అప్పుడే బాగుందని చెప్తున్నారు పేరు బ్రూ కాఫీ నేను అడిగింది కాఫీ పేరు కాదు మీ పేరు మహాలక్ష్మి ఆహా ఇంతటి సంస్కారం ఎలా వచ్చిందండి మీకు సంస్కారం ఏదో బట్టలకు సంబంధించింది అయి ఉంటుంది అది సంస్కారవంతమైన సో ఎక్స్ డిటర్జెంట్ ద్వారా వచ్చిందండి మీకు మేనర్సే కదండి మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా ఉంది సాక్షాత్తు సాంప్రదాయానికి రంగా ఊడి చేసినట్టుంది పదహారు నెలలు తెలిగింటి అమ్మాయి అంటే ఎలాగే ఉంటదేమో ఎవరు చేసుకుంటాడో గానీ అదృష్టవంతుడు